నమస్కారం అండి. ఈరోజు కథ. ఏమే అక్షర, అలా బెల్లం కొట్టిన రాయిలా కూర్చున్నావే, త్వరగా తెములు, టైం అవుతుంది, బయలుదేరుదాం అని కేకలు వేస్తోంది టీవీ చూస్తూ ఏమీ పట్టనట్టు కూర్చున్న అక్షరను ఆమె తల్లి పావని. ప్లీజ్ మా, ఈ ఒక్కసారికి నన్ను వదిలేయండి. అసలే నాకుండేది ఆదివారం ఒక్కరోజు మాత్రమే. అదైనా ప్రశాంతంగా రెస్ట్ తీసుకొనివ్వండి రిమోట్తో ఛానల్స్ మారుస్తూ అసహనంగా అన్నది అక్షర. అలా అంటావేంటే, మీ నాన్నకున్న ఏకైక క్లోజ్ ఫ్రెండ్ కూతురి పెళ్ళి, మనమంతా వస్తామని వాళ్ళు కూడా ఎదురు చూస్తారు కదా. పైగా రోహిణి కూడా నీకు మంచి ఫ్రెండేగా. ప్రతి వారము ఏమీ ఉండవులే ఇలాంటి ప్రోగ్రామ్స్. ఈ ఒక్కసారికి బయలుదేరు. నీకు కూడా పెళ్ళిలో జరిగే తంతులు, సాంప్రదాయాలు వీటి గురించి తెలియాలి కదా అంటూ కూతురు ఎదురుగా నిలబడింది పావని. దీనంగా తన తండ్రి వైపు చూసింది అక్షర. ఆమె ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఐదు రోజులు బాగా కష్టపడి పనిచేసి శనివారం ఫ్రెండ్స్తో సరదాగా గడిపేసి ఆదివారం మాత్రం రోజంతా గుర్రుపెట్టి నిద్రపోవడం అక్షరకున్న అలవాటు. ఇవాళ మాత్రం నిద్ర కోసం కాదు, తను పెళ్ళికి వెళ్ళనంటుంది. వంశీకి తను ప్రపోజ్ చేసి ఆరు నెలలైతే రెండు నెలల ముందే అతనికి కూడా ఇష్టమే అన్నట్లు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. కానీ ఈ రోజు వరకు కూడా వాళ్ళిద్దరూ ఏకాంతంగా గడిపే అవకాశం దొరకనే లేదు. ఎప్పుడు చూసినా ఫోన్లో మాట్లాడుకోవడమే కానీ ఎదురెదురుగా కూర్చుని ముచ్చటగా కబుర్లు చెప్పుకున్నది కూడా లేదు. అందుకే ఈసారి తల్లిదండ్రుల్ని పెళ్ళికి పంపించి తన ఇంట్లోనే వంశీతో టైం స్పెండ్ చేయాలి అనుకుంటోంది. కూతురి ముఖం చూసిన అక్షర తండ్రికి ఏమర్థమైందో ఏమో కానీ, సర్లే పావని, తనకి నచ్చినట్లే ఉండనివ్వు, కనీసం నువ్వైనా త్వరగా రెడీ అవ్వు అన్నాడు. మీ తండ్రి కూతుళ్ళు ఇద్దరూ ఒకటే. పెళ్లి పెళ్ళీడుకొచ్చిన ఆడపిల్లను ఒంటరిగా వదిలి వెళ్ళడం అంటే వినరు అని గొణుక్కుంటూ వంటింట్లోకి నడిచింది పావని. కూతురు ఒంటరిగా ఉంటుంది కాబట్టి తనను ఎక్కువ కష్టపెట్టడం ఇష్టం లేక రోజంతా కూతురు తినడం కోసం కూరలు చేసి పెట్టింది. పావని తయారవుతూనే ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళొద్దని, రాత్రవక ముందే అన్ని తలుపులు కిటికీలు వేసుకుని తాళం వేసుకోమని, రాత్రి ఎవరు తలుపు కొట్టినా తీయొద్దని, అసలే రోజులు బాగోలేవని, ముఖ్యంగా తిండి తిప్పలు మానేసి టీవీకో ఫోన్కో అతుక్కుపోకుండా టైంకి తినమని సవాలక్ష జాగ్రత్తలు చెప్పి బయలుదేరింది భర్తతో కలిసి. వాళ్ళు అలా వెళ్ళిపోగానే అప్పటి వరకు తండ్రి చెప్పిన జాగ్రత్తలు చెవికెక్కించుకోకుండా ఎప్పుడు చెప్పేవి అన్నట్టు నిర్లక్ష్యంగా ఉన్న అక్షర అందుకోసం ఎదురు చూస్తున్నట్లుగా వెంటనే ఫోన్ తీసుకుని వంశీకి కాల్ చేసింది. What a surprise madam, ఈరోజు ఇంత పొద్దున్నే నా మీద దయ కలిగింది ఎందుకో అని తమాషాగా అన్నాడు వంశీ ఫోన్ లిఫ్ట్ చేయగానే. అతని మాటలకు ఉడుక్కుంటున్నట్లు ముఖం పెట్టి, అంటే రోజు నిన్ను పట్టించుకోవట్లేదు అంటున్నావా అని అడిగింది. ఫోన్లో ఆమె రూపం కనిపించకపోయినా ఇప్పుడు తన ముఖం ఎలా మారిపోయిందో ఊహించుకుని, సండే నీకు స్వా ఫ్యామిలీ డే కదా మేడం, ఈరోజు మాకు ఫోన్ కాల్స్ ఉండవు కదా, అలాంటిది నువ్వే ఫోన్ చేస్తే సర్ప్రైజ్ కాదా మరి అన్నాడు నవ్వుతూ.
దీనికే సర్ప్రైజ్ అంటే ఇంక నేను చెప్పబోయేది వింటే ఇంకేమంటాడో అనుకుని చిన్నగా నవ్వుకుంటూ నీ మాటల ప్రవాహం ఆపితే నేను ఎందుకు కాల్ చేశానో చెప్తాను అంది ముద్దుగా విసుక్కుంటూ. సరే చెప్పు, ఏంటి సంగతి అని బుద్ధిగా అడిగాడు. అది వంశీ అని తడబడుతూనే ఈరోజు లంచ్కి మా ఇంటికి వస్తున్నావు అని ఆర్డర్లా చెప్పింది. What అక్కీ బేబీ, నువ్వు జోక్ చేస్తున్నావు కదా అని ఆశ్చర్యంగా అడిగాడు వంశీ. లేదు నిజమే, అమ్మా నాన్న రిలేటివ్స్ పెళ్ళి అంటే వెళ్ళారు, నీతో లంచ్ చేద్దామని నేను ఉండిపోయాను సిగ్గును దాచుకుంటూ చెప్పింది Akshara. Wow Akki baby, love you so much, నేను ఈ సర్ప్రైజ్ అస్సలు ఊహించలేదు అని సంతోషపడుతూ ఒక్కసారిగా డల్ అయిపోయాడు. బేబీ నేను వేరే ఊరిలో ఉన్నాను, లంచ్కి రాలేనురా అని నీరసంగా చెప్పాడు. ఈసారి అక్షర కూడా డీలా పడిపోయింది. అయ్యో అని బాధపడుతూనే పోనీ నైట్ డిన్నర్ ఓకేనా, అమ్మ వాళ్ళు రేపు మార్నింగ్కి వస్తారు అని ఆశగా అడిగింది అక్షర. అది వింటూనే ఉబ్బి తబ్బిబ్బి అయిపోయాడు వంశీ. ష్యూర్ బేబీ, డిన్నర్ టైంకి నీ ముందు వాలిపోతాను అని చెప్పి చిన్నగా నవ్వుతూ ఓన్లీ డిన్నరేనా లేక రొమాంటిక్ డిన్నరా బేబీ అని చిలిపిగా అడిగిన వంశీని అబ్బాయి గారికి ఆశలెక్కువే ఉన్నాయి, ముందు నువ్వు రావోయి అని ముద్దుగా కసురుకుంటూ ఫోన్ పెట్టేసింది అక్షర సిగ్గుపడుతూ. నైట్ డిన్నర్లో వంశీకి సర్ప్రైజ్ ప్లాన్ ఆలోచించింది అక్షర. మధ్యాహ్నం వరకు అలా అలా గడిపేసి లంచ్ చేసి రెడీ అయ్యి మార్కెట్కి వెళ్ళి తనకు కావాల్సినవి తెచ్చుకునేసరికి సాయంత్రం అవుతుండగా వెంటనే కిచెన్లోకి దూరింది. తన స్వహస్తాలతో మదినిండా ప్రేమ నింపుకుని వంశీకి ఇష్టమైన వంటలు చేసి అన్నింటినీ ఒకసారి సరిచూసుకుని టైం చూస్తే అప్పటికే రాత్రి ఏడు గంటలు అయిపోవడంతో స్నానానికి వెళ్ళింది. షవర్లోంచి చల్లని నీరు తలపై నుండి వెంట్రుకలను తడుపుతూ ముఖంపై నుంచి జారిపోతూ ఉంటే వంశీ చిలిపి మాటలు గుర్తొచ్చాయి. వెంటనే సిగ్గుతో చెక్కిళ్ళు ఎరుపెక్కాయి అక్షరకు. ఇంతలో అక్షర వెనుక నుండి నడుం చుట్టూ చేతులేసి గాఢంగా హత్తుకుని చెక్కిలిపై ముద్దు పెట్టాడు వంశీ. ఉలిక్కిపడి చూసింది అక్షర. వంశీ లేడు. డోర్ లాక్ చేసే ఉండడంతో తన ఊహ అని అర్థమై తన తలపై చిన్నగా కొట్టుకుని నవ్వుకుంది. చిలిపి ఊహల మధ్య స్నానం కానిచ్చి వంశీకి ఇష్టమైన బ్లాక్ కలర్ చీర అతనికి బాగా నచ్చినట్టు బొడ్డు కిందకు కట్టుకుంది. తడి ఆరని పొడవాటి కురులను టవల్తో తుడిచి గాలికి ఆరేలాగా వదిలేసింది. హాలులో డైనింగ్ టేబుల్ మీద సెంటెడ్ క్యాండిల్స్, రోజ్ పెటల్స్తో అందంగా వంశీకి నచ్చేలాగా రొమాంటిక్గా అలంకరించింది. గాలిలో కలిసిన అరోమా సువాసనలు మత్తెక్కించేలాగా ఆహ్లాదకరంగా ఉన్నాయి. తను చేసిన వంటలు డైనింగ్ టేబుల్ మీద అందంగా సర్ది అన్ని ఏర్పాట్లు తను అనుకున్నట్లే ఉన్నాయా లేదా అని చూసుకుంటూ ఉండగానే ప్రశాంతంగా ఉన్న వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. భళ్ళున ఆకాశం బద్దలైపోయినట్లుగా చెవులు చిల్లు పడేంత పెద్ద శబ్దంతో దడేల్మని ఎక్కడో పిడుగుపడినట్టయింది. అప్పటి వరకు వంశీ గురించి చిలుపు ఊహల్లో ఆనంద డోలికలు ఊగుతున్న అక్షర ఆ భయంకరమైన శబ్దానికి ఉలిక్కిపడింది. గుండెల్లో ఏదో భయం ఆవరిస్తూ ఉండగా బయటకు వెళ్ళి చూసింది. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న వాతావరణం ఒక్కసారిగా గంభీరంగా భయంకరంగా మారిపోయింది.
ఆకాశంలో దట్టమైన నల్లని మేఘాలు జింకని వేటాడుతున్న చిరుత పరుగులా వేగంగా పరుగులు పెడుతూ చిక్కగా అలుముకున్నాయి. చెట్లు మొదళ్లను కూకటివేళ్లతో సహా పెకిలించేయాలన్నట్లుగా గాలి తన సంకెళ్లను తెంచుకుని వీర విహారం మొదలుపెట్టింది. విపరీతమైన గాలి విసురుకు తోడుగా ఉరుములు, మెరుపులతో ఒక్కసారిగా కుండపోతగా వర్షం మొదలైంది. ఆ విసురుకి తలుపులు, కిటికీలు డబడబమని కొట్టుకోసాగాయి. హాల్లో అప్పటికే వెలిగించిన క్యాండిల్స్ ఆ గాలికి ఒక్కసారిగా ఆరిపోగా మ్యాచ్ బాక్స్ కోసం కిచెన్లోకి వెళ్తుండగానే పుటుక్కున కరెంటు పోయింది. ఇల్లంతా పరుచుకున్న చీకట్లో ఎలాగో తంటాలు పడి మ్యాచ్ బాక్స్ సాధించింది అక్షర. అదే చీకట్లో తడుముకుంటూనే వెళ్ళి పెద్ద క్యాండిల్ వెలిగించింది. గాలికి ఆరిపోవడానికి సిద్ధంగా ఉన్నట్లు రెపరెపలాడుతున్న క్యాండిల్కి అరచేయి అడ్డుగా పెట్టి నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళి గాలికి కొట్టుకుంటున్న కిటికీలు, తలుపుల్ని వేసి గడియ పెట్టింది. సెల్ తీసుకుని టార్చ్ వేసుకుని మళ్ళీ క్యాండిల్స్ అన్నీ వెలిగించి గాలికి చెల్లాచెదరైన గులాబీ రేకుల్ని ఓపిగ్గా మళ్ళీ అందంగా సర్దింది. తర్వాత నింపాదిగా హాల్లో ఉన్న సోఫాలో కూర్చుని సెల్లో టైం చూడగా తొమ్మిది అయినట్లు చూపిస్తూ ఉండడంతో ఎనిమిది కల్లా వచ్చేస్తానన్న వంశీ ఇంకా రాలేదేంటి? ఒకవేళ వర్షంలో చిక్కుకొని లేట్ అయ్యిందా అని ఆలోచిస్తూ వంశీ నెంబర్ డయల్ చేసింది. కానీ నెట్వర్క్ లేదని చూపించడంతో విసుగ్గా ఫోన్ టీపాయ్ మీదకి విసిరేసింది. ఇంకా తడితడిగా ఉన్న వెంట్రుకలను వేళ్లతో నిమురుకుంటూ ఆ చల్లని వాతావరణానికి తెలియకుండానే నిద్రలోకి జారుకుంది అక్షర. ట్రింగ్ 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 అని కాలింగ్ బెల్ ఎప్పటిలాగా మామూలుగా కాకుండా కర్ణ కఠోరంగా వినిపించడంతో ఒక్క ఉదుటున నిద్రలోంచి ఉలిక్కిపడి లేచింది అక్షర. ఉరుములు, మెరుపులు ఎక్కువయ్యాయి. గాలికి వర్షం జల్లు కిటికీ అద్దాలపై టపటపమని గట్టి గట్టిగా విసురుతుంటే మళ్ళీ కాలింగ్ బెల్ మోగింది. అక్షరలో ఆ వాతావరణానికి లోలోపల గుబులుగా ఉన్నా నెమ్మదిగా వెళ్ళి తలుపు తీసి చూసింది. కాటుక వంపినట్టు చిక్కటి చీకటి ఆమె గుబులుని మరింత పెంచగా ఖాళీ గుమ్మం ఆమెను వెక్కిరించింది. ఇదేంటి ఇప్పుడే కదా కాలింగ్ బెల్ మోగింది, ఎవరూ లేరేంటి, ఇంతలోనే ఏమైపోయారు అనుకుంటుండగా పెళ్ళున మెరిసిన మెరుపు వెలుగులో వీధి గుమ్మం దగ్గర మసకగా ఏదో ఆకారం కనిపించగా అదురుతున్న గుండెతో టార్చ్ అటు వేసింది. కానీ జోరున పడుతున్న వానలో ఆ వెలుగు అంత దూరం కనిపించట్లేదు. అక్కడ నిలబడి చూస్తున్న అక్షరకు కొద్దిసేపటికి మళ్ళీ మెరిసిన మెరుపు వెలుగులో ఆ ఆకారం ఇంకాస్త దగ్గరకొచ్చినట్లు కనిపించింది. వంశీ, వంశీ అని గట్టిగా పిలిచింది. అట్నుంచి ఎలాంటి సమాధానం రాలేదు. మళ్ళీ మెరుపు వెలుగులో ఇంతకుముందు అస్పష్టంగా కనిపించిన ఆకారం మాయమైంది. కాలింగ్ బెల్ కొట్టింది ఎవరు, లేక నేనే భ్రమపడ్డానా అని ఆలోచించుకుంటుండగానే గాలి విసురు ఒక్కసారిగా పెరిగి అక్షర వైపు వర్షపు జల్లు ఈడ్చి కొట్టగా ఆ జల్లుకి అక్షర నిలువెల్లా తడిచిపోయి ఉక్కిరి బిక్కిరవుతూ ముఖంపై పడ్డ నీటిని తుడుచుకుని నెమ్మదిగా కళ్ళు తెరుస్తున్న అక్షరకు తనకు అతి దగ్గరగా ఎవరో నిల్చుని ఉన్నారనిపించింది. తన గుండె చప్పుడు తనకే పైకి వినిపిస్తూ ఉండగా నెమ్మదిగా తల తిప్పి చూసింది. భీ భీకరంగా గర్జించిన ఉరుము, ఆ వెనుకే మిరుమిట్లు గొలిపే వెలుగులో పెడేల్మని ఎక్కడో పెద్ద పిడుగుపడిన శబ్దం రావడం, ఆ మెరుపు వెలుతురులో తన ముఖానికి ఇంచు గ్యాపులో చెవిలో భూ అని భయంకరమైన శబ్దం రావడంతో ఆ స్పెషల్ ఎఫెక్ట్కి భయంతో గుండె ఆగిపోయినట్లయింది అక్షరకు. గట్టిగా కళ్ళు మూసుకుని బిగ్గరగా అరిచింది అక్షర. ఆ భీకర ఉరుముల శబ్దంలో కలిసిపోయింది ఆమె అరుపు. భయంతో నిలువెల్లా వణికిపోతూ గుండె దిటవు చేసుకుని నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసింది. మెరుపు వెలుగులో మళ్ళీ శూన్యమే వెక్కిరించింది అక్షరను. అంతే, ఒక్క ఉదుటున ఇంట్లోకి వెళ్ళి తలుపు వేసి డోర్ లాక్ చేసేసింది. కాళ్లలో వణుకు ఇంకా తగ్గకపోవడంతో నిస్సత్తువగా తలుపుకి అలాగే చారబడి కింద కూర్చుండిపోయింది. వణుకుతున్న చేతుల్ని అతి కష్టం మీద స్వాధీనంలోకి తెచ్చుకుంటూ చేతిలో ఉన్న సెల్లుని చూసింది. టైం పది అన్నట్లు చూపిస్తూ ఉంటే వంశీ ఏమైపోయావురా అని బాధగా అనుకుంటూ లేచే ఓపిక లేక కాళ్ళు దగ్గరగా ముడుచుకుని మోకాళ్ల మీద తల ఆనించుకుని కూర్చుంది అక్షర. కాటుక దిద్దిన ఆమె నీలాల కళ్లలోంచి కన్నీరు నిశ్శబ్దంగా చెక్కిళ్లను ముద్దాడుతూ కిందకు జారిపోతుంది. అలా ఎంతసేపు గడిచిందో మరి. టింగ్ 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 అని కాలింగ్ బెల్ మళ్ళీ మోగడంతో ఉలిక్కిపడి లేచింది అక్షర. తలుపు తీయడానికి వణుకుతున్న చేతులు సహకరించకపోతున్నా అదురుతున్న గుండెతో తడారిపోయిన గొంతును పెగుల్చుకుని ఏ ఎవరు అని పిలిచింది. కాదు కాదు అరిచింది లోపలి నుండే. ఆమె గొంతులోని వణుకు ఆమెకే స్పష్టంగా తెలిసిపోతోంది. అక్కీ బేబీ, వంశీనిరా, డోర్ తీ అని వంశీ మాట వినిపించడంతో పోతున్న ప్రాణం వచ్చినట్లయి ఒక్క ఉదుటన లేచి తలుపు తీసింది. ముఖానికి అడ్డుగా పెట్టుకున్న రెడ్ రోజ్ బొకే పక్కకు జరుపుతూనే భూ అని సరదాగా భయపెట్టాడు వంశీ. అసలే భయంతో వణికిపోతున్న అక్షర వంశీ చేసిన పనికి మరింత భయపడింది. అక్షర భయాన్ని చూసి వంశీ పకపకా నవ్వాడు. వెన్నెల వెదజల్లుతున్నట్లుగా ఆ నవ్వులోని మాధుర్యాన్ని అనుభవించే స్థితిలో లేదు అక్షర. లేటుగా వచ్చి తనను భయపెట్టిందేగాక తిరిగి అంతలా నవ్వుతున్న వంశీని చూసి పిచ్చి కోపం వచ్చింది అక్షరకు. You idiot, నా దగ్గర ప్రాక్టికల్ జోక్స్ చేయొద్దని ఎన్నిసార్లు చెప్పానురా, నన్నే భయపెట్టి పైగా నవ్వుతావా అని అరిచి అతని చేతిలోని బోకే లాక్కుని వాకిట్లోకి దూరంగా విసిరేసి తన కుసుమ కోమలమైన చేతులతో అతని గుండెల మీద కొట్టసాగింది ఏడుస్తూ. అతి బలవంతంగా అక్షర చేతుల్ని పట్టుకుని ఆపి, నీకోసమే త్వరగా వస్తుంటే వర్షం వల్ల దారులన్నీ క్లోజ్ అయిపోయి ఆగిపోయానురా. నా కోసం నువ్వు ఒంటరిగా ఎదురు చూస్తుంటావని ఇంత వర్షంలో కూడా ఎంతో కష్టపడి వస్తే కనీసం నన్ను లోపలికి రానివ్వకుండా ఇలా వీధిలోనే ఉంచేశావా ముఖం అదోలాగా పెట్టుకుని మురిపెంగా అలిగినట్లుగా చూస్తూ అన్నాడు వంశీ. అప్పుడు తేరిపార చూసింది వంశీని. బ్లూ జీన్స్, వైట్ షర్ట్ మీద బ్లాక్ కలర్ జర్కిన్ వేసుకుని తడిచిన తల వెంట్రుకలు నుదురుని అతుక్కుపోగా చలికి వణుకుతున్నాడు.
వర్షంలో తడిచిపోవడం వల్లనేమో చేతులు మంచు ముక్కల్లాగా చల్లగా ఉన్నాయి. సారీ సారీ లోపలికి రా అంటూ గబగబా లోపలికి నడిచింది అక్షర. వంశీ లోపలికి రాకుండా గుమ్మంలోనే ఆగిపోయి నిజంగానే రమ్మంటున్నావా అక్కీ బేబీ? అడిగాడు కొంటెగా కన్ను గీటుతూ. నిజంగా కాకపోతే ఇందులో అబద్ధం కూడానా? నువ్వు నీ అల్లరి, లోపలికి రా తల తుడుస్తాను అని లోపలికెళ్ళి టవల్ తీసుకువచ్చింది. ఈలోగా తన జర్కిన్ తీసి సోఫాలో వేసి చేతులు రెండు దగ్గరగా చేసి బాగా రబ్ చేసుకుంటున్నాడు వంశీ. తను తెచ్చిన టవల్ వంశీ తల మీద కప్పి తుడవడానికి లేపిన అక్షర చేతుల్లో నుండి టవల్ లాగి సోఫాలో పడేసి అమాంతం ఆమె చేతుల్ని అలాగే తన మెడకు పెనవేసుకుని అక్షర నడుం చుట్టూ చెయ్యి వేసి బిగించి దగ్గరికి తీసుకున్నాడు వంశీ. చెదిరిపోయిన ఆమె జుట్టును సున్నితంగా సరిచేసి తడిసిన తల వెంట్రుకలను అక్షర ముఖంపై చిలిపిగా విదిలించాడు. చల్లని నీటి తుంపరలు ముఖంపై పడగానే కిలకిలా నవ్వింది అక్షర. ఎత్తుగా, ఎత్తుకు తగ్గ బరువుతో జిమ్లో కష్టపడి మలిచిన అందమైన శరీరాకృతితో అసలే అందగాడైన వంశీ తడిసిన బట్టల్లో నుంచి వంపులు తిరిగిన కండలు తెలుస్తూ ఇంకాస్త అందంగా కనిపిస్తూ ఉంటే మైమరిచి చూస్తున్న అక్షరను అశాంతం తేరిపార చూశాడు వంశీ. తనకు తగ్గ ఎత్తులో మన్మధుడే దగ్గరుండి చెక్కినట్లుగా అక్షర నల్లచీర కట్టుకున్న పాలరాతి శిల్పం ఎదురుగా నిలిచి ముగ్ధ మనోహరంగా కవ్విస్తుందా అన్నట్లుంది. క్యాండిల్స్ వెలుగులో ఆమెను చూస్తున్నప్పుడు అతని కళ్ళు వింతగా మెరిశాయి. ఇందాక జల్లులో తడిసినప్పుడు తడి ముంగురాలు చెక్కిళ్లకు అతుక్కుపోయి ఏడ్చి ఏడ్చి అలసి లేలేతగా ఎరుపెక్కిన అమాయపు కళ్ళతో తననే ప్రేమగా మైమరిచి చూస్తూ మరింత అందంగా కనిపిస్తున్న అక్షరను కాంక్షగా చూస్తూ, నీకోసం ఇంత ప్రేమగా వచ్చిన వాడికి వెల్ welcome sweet ఇవ్వనేలేదు అక్కీ బేబీ అంటూ అప్పటికే సిగ్గులో మొగ్గవుతున్న అక్షరకు మరో మాటకి తావు లేకుండా ఆమె పెదవులు అందుకున్నాడు వంశీ. వంశీ మెడ చుట్టూ ఉన్న చేతుల్ని కాస్త పైకి జరిపి అతని ఒత్తైన తడిసిన వెంట్రుకల్లో జనిపి సవరిస్తూ ఆ ముద్దులో మైమర్చిపోతున్న అక్షరకు అకస్మాత్తుగా పవర్ పోయిందన్న విషయం గుర్తొచ్చింది. ఎప్పుడో పవర్ పోతే పవర్తో కనెక్ట్ అయిన కాలింగ్ బెల్ ఇప్పుడు ఎలా మోగింది అనే ఆలోచన చాలా ఆలస్యంగా మెదడు పొరల్లో అణుబాంబులాగా విస్ఫోటనం చెందగా భయకంపితురాలై నిలువెల్లా వణికిపోతూ తన గుండె చప్పుడు తనకి పైకే వినిపిస్తూ ఉంటే నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసిన అక్షర ఊపిరి ఆగిపోయింది. కాళ్ళు చేతులు చలనం చలనం లేకుండా బిగుసుకుపోయాయి. తెల్లగా గిల్లితే పారు పాలు కారేటట్లుగా ఉండే వంశీ చర్మం కాలిపోయినట్లుగా నల్లగా కాలిన బొబ్బలతో కమురు వాసన వస్తుంటే ఎన్నో భావాలను పలికించే అతని అందమైన నల్లని కళ్ళల్లో ఒకటి చితికి ఛిద్రమై రసి కారుతుండగా ఇంకొక కన్ను ఎవరో గోళ్లతో పెగిలించినట్లుగా కొద్దిగా కిందకి జారి వేలాడుతోంది. ఒత్తైన తడిసిన వెంట్రుకలకు బదులుగా ఛిద్రమైన తలలోంచి ఎర్రని రక్తాన్ని కప్పుకున్న మెదడు బయటికి కనిపిస్తూ ఉంటే ముద్దు పెట్టుకున్నప్పుడు ప్రేమగా నిమురుతున్న అక్షర చేతివేళ్లు ఆ మెదడు మీదున్నాయి. ఆడపిల్లలకే అసూయ కలిగించే ఎర్రని పెదవులకు బదులుగా కాలి సాగిపోయిన వికృతాకారంతో అతి భయంకరంగా అత్యంత జిగుప్సాకరమైన ఆకారం అక్షరను మైమరిచి ముద్దాడుతుండగా, ఆ ఆకారం నోటిలో నుండి కారుతున్న రక్తము కలగలిసిన మిశ్రమాలు అక్షర నోటిలోకి చేరుతుంటే కాలిన రక్తపు నీచు కమురు వాసన నాసికలోంచి ఊపిరితిత్తుల్లోకి వెళ్ళగా ఆ దుర్గంధానికి కడుపులో పేగులు ఒక్కసారే మెలితిప్పినట్లయింది అక్షరకు. తలారా స్నానం చేసి వదిలేసిన పొడవైన అక్షర తల వెంట్రుకలు ఎముకల గూడైన ఆ ఆకారం చేతిలో చిక్కుకుని కంటికి అత్యంత దగ్గరగా ఎప్పుడూ కలలో కూడా ఊహించను కూడా ఊహించలేనటువంటి ఆ వికృతాకృతిని చూసి అక్షర కళ్ళు భయంతో ఊడి పడిపోతాయేమో అన్నంత పెద్దగా తెరుచుకున్నాయి. ఒక్క తోపులో ఆకారాన్ని వెనక్కి తోసి గట్టిగా కళ్ళు మూసుకుని వెర్రి కేక వేసి చీదరగా నోటికి రెండు చేతులు అడ్డుగా పెట్టుకుంది అక్షర వణికిపోతూ. తోశాను అనుకుంది కానీ తానే విసురుగా వెనక్కి పడిపోయింది. అప్పటికే భయంతో నిలువెల్లా వణికిపోతూ అప్పుడే స్నానం చేసొచ్చినట్టుగా చెమటతో తడిచి ముద్దయిపోయింది. అయినా భయం వీడక ముఖాన్ని చేతుల్లో దాచుకుని గట్టిగా ఏడవసాగింది. అక్కీ బేబీ, అక్కీ బేబీ అంటూ జాలిగా వంశీ గొంతు వినిపించేసరికి చిగురు టాకులా వణికిపోతూ నెమ్మదిగా వేళ్లు పక్కకి జరిపి సందులో నుండి చూసింది అక్షర. క్షణం క్రితం చూసిన ఆ వికృతాకృతి అక్కడ లేదు. అంతటి హోరు వానలోనూ దడదడ అని చెవులను తాకేలాగా విపరీతంగా కొట్టుకుంటున్న గుండెను చిక్కబట్టుకుంటూ ముఖంపై చేతులు కొద్ది కొద్దిగా తీసి నెమ్మదిగా తలదిప్పి చుట్టూ భయం భయంగా చూసింది. క్యాండిల్స్ వెలుతురులో హాల్ వింతగా వెలిగిపోతుంది. అది కలో నిజమో అర్థం కాక భయంతో బిగుసుకుపోయి అలానే హాలంతా పరికించి చూస్తూ ఉండగా, నీ వెంటే నేనున్నానుగా, నిన్ను వీడి పోనే పోనుగా, నీ ప్రాణం నాదేనుగా, నాతోనే తీసుకుపోతానుగా అని వంశీ పాడుతున్న పాటతో ఆమె చేతిలోని సెల్ రింగ్ అవుతుంటే ఉలిక్కిపడి సెల్ వదిలేసింది. నా ఫోన్ రింగ్ టోన్ ఈ పాట కాదు కదా, ఇది ఇది వంశీ పాడినట్లే ఉంది, కానీ అసలు వంశీ పాటలు నేనెప్పుడూ రికార్డ్ చేయలేదు, మరి ఇప్పుడు ఎలా వినిపిస్తుంది అని ముఖంపై కారుతున్న చెమటను కూడా పట్టించుకోకుండా వణుకుతున్న చేతితో ఒంగుని సెల్ని అందుకుని లిఫ్ట్ చేసింది అక్షర. అక్కీ బేబీ, ఒంటరిగా ఉన్నావని భయపడుతున్నావా? నేను నేను వచ్చేశానురా అని వంశీ మాటలు మంద్రంగా వినిపిస్తుంటే కాసేపటికి ముందు తాను కలగన్నానేమో అనుకుని వంశీ అని పిలవబోతూ అనుకోకుండా టేబుల్ వైపు చూసింది. ఇందాక తను వంశీ చేతుల్లోంచి లాగి వాకిట్లోకి విసిరేసిన బొకే ఇప్పుడు టేబుల్ మీద ఉండడం చూసి గుండె మరోసారి ఆగిపోయింది అక్షరకు. అనుమానంగా తలుపు వైపు చూడగా గడియ వేసే ఉంది తలుపు. బయట ఉరుములు మెరుపుల ఉధృతి మరింత పెరిగింది. నిమిషానికో పిడుగు పడుతుందా అన్నట్లుగా పెళపెళమని భయంకరమైన శబ్దాలు వినిపిస్తుంటే అదురుతున్న గుండెతో చెవి దగ్గరున్న సెల్లును తీసి చూడగా నెట్వర్క్ లేదని చూపిస్తూ డిస్ప్లే వెక్కిరించింది. నెట్వర్క్ లేకుండానే వంశీ కాల్ ఎలా చేశాడు? మళ్ళీ సమాధానం లేని ప్రశ్న తొంగి చూడగానే అక్షర కాళ్ళలో వణుకు మొదలయ్యింది. మాట్లాడు బేబీ అని స్వీట్గా అడుగుతున్న వంశీ గొంతు విని సెల్ జారవిడిచి భయంతో వెనక్కి వెనక్కి అడుగులేస్తున్న అక్షర ముఖంలో సడన్గా ఆ వికృతాకృతి ముఖం పెట్టి మాట్లాడు బేబీ అని ఒక్కసారిగా కర్ణ కఠోరంగా అరిచింది. ఆ ఆకృతిని చూస్తూనే అక్షర కెవ్వుమని గుండెలవిసేలాగా అరుస్తూ పక్కనే ఉన్న గదిలోకి పరిగెత్తి తలుపు వేసి గడియబెట్టి మంచం కింద దాక్కుంది. హఠాత్తుగా చిక్కని గాఢాంధకారం అలుముకుంది ఇల్లంతా. కన్ను చించుకున్నా పక్కనేముందో కనిపించట్లేదు. కానీ హాల్లో నుంచి మాత్రం అక్కీ బేబీ, లేటుగా వచ్చానని అలిగావా? ఏం చేయను బేబీ, ఈ వర్షం వల్లే ఇంత లేట్ అయ్యింది. అసలు నేను వస్తుంటే ఏం జరిగిందో తెలుసా? చెప్పి కాసేపు నిశ్శబ్దంగా ఉన్నాడు. కానీ బలంగా గాలి వదులుతున్నట్లుగా శబ్దం మాత్రం వినిపిస్తూనే ఉంది. అతనేం చెప్తాడో అనే ఆసక్తి అనుకోకుండానే ఆమె మెదడులోకి వచ్చి చేరింది. ఊపిరి బిగబెట్టుకుని అతని మాటలు వింటోంది. ఎప్పుడు ఎప్పుడు నిన్ను చూడాలా, నన్ను చూసినప్పుడు నీ కళ్ళల్లో మెరిసే వింత వెలుగు నా సొంతం ఎప్పుడు చేసుకోవాలా అని నేను నీ దగ్గరకు తొందరగా వచ్చేయాలని బైక్ మీద స్పీడ్ స్పీడ్గా వస్తున్నానా, ఫెడేల్మని ఒక భయంకరమైన శబ్దంతో పెద్ద మెరుపు మెరిసింది. దాంతో కళ్ళు బైర్లు కమ్మి ఆ వెలుగులో ఎదురుగా ఏం వస్తుందో గమనించేలోపే పెద్ద లారీని గుద్దేశాను. ఇంకో క్షణం నిశ్శబ్దం. అప్రయత్నంగా అక్షర కళ్ళు చెమ్మగిల్లాయి. మనసు బాధగా మూలిగింది. ఆ స్పీడ్కి నేను గాల్లో రెండు ఫల్టీలు కొట్టి పక్కనే ఉన్న ట్రాన్స్ఫార్మర్ మీద పడిపోయాను. లోతుగా పలికింది వంశీ మాట. పడిపోతే మాత్రం ఆగుతానా చెప్పు? నువ్వు నా కోసం ఒంటరిగా ప్రేమగా ఎదురు చూస్తుంటావని పరిగెత్తుకుంటూ వచ్చేశాను. చిన్న యాక్సిడెంట్ అంతే బేబీ, ఆ మాత్రానికే నన్ను చూసి భయపడి దాక్కుంటే ఎలా బంగారం అని అటు ఇటు తిరుగుతూ చెప్తున్నట్లుగా వినిపిస్తున్న మాటలు వింటూ వెక్కి వెక్కి ఏడవసాగింది అక్షర. నా కోసం చావుని జయించి వచ్చావా, చచ్చాక కూడా ఆత్మగా వచ్చావా, ఎలా అనుకోవాలి అనుకుంటూ మంచం కిందనే బోర్ల పడుకుని కళ్ళలో ఇక నీరు మిగలలేదేమో అన్నంతగా ఏడుస్తుంది అక్షర. ఉన్నట్టుండి వంశీ మాటలు ఆగిపోయాయి. కొద్దిసేపు శ్మశాన నిశ్శబ్దంతో ఇల్లంతా గంభీరంగా మారిపోయింది. అక్షర అలసటగా తలను నేలకు ఆంచుతుండగానే దబదబా అని తలుపులు బాదుతుండడంతో ఉలిక్కిపడింది. నన్ను లోపలికి రమ్మని పిలిచి మరీ నువ్వు లోపల దాక్కుంటే వదిలేసి పోతానా అక్కీ బేబీ అని భయంకరమైన గొంతు గట్టిగా అరుస్తూనే తలుపులు కొడుతూ ఉంటే ఏ క్షణమైనా తలుపులు విరిగిపోతాయేమో అని వణికిపోతున్న అక్షర ఒక్క ఉదుట మంచం కింద నుంచి లేచి కబ్బోర్డ్లో దాక్కుని డోరు వేసేసుకుంది. మోకాళ్లను దగ్గరగా లా ముడుచుకుని కూర్చుని ఎంతకు ఆగని ఏడుపుని బలవంతంగా రెండు చేతులతోనూ తన నోరుని గట్టిగా నొక్కుకుంటూ అమ్మా నాన్న గుర్తుకు రాగా లోలోపలే కుమిలి కుమిలి ఏడవసాగింది.
బయట గదిలో ఎవరో తిరుగుతూ ఉన్నట్లుగా తెలుస్తూనే ఉంది. ఒక్కొక్క అడుగు చప్పుడు సమ్మెట పోటులాగా చెవిలో మార్మోగుతుంటే భయంతో విపరీతంగా కొట్టుకుంటున్న గుండెను అదుపు చేయలేక చివురుటాకులాగా వణికిపోసాగింది. ఇంతలో అప్పటి వరకు వినిపించిన అడుగుల శబ్దాలు ఆగిపోయి గుండు సూది కింద పడితే వినిపించేంత నిశ్శబ్దంగా మారిపోయింది. గోడ గడియారంలోని సెకన్ల ముళ్ళు చేస్తున్న శబ్దంతో పాటు తన గుండె చప్పుడు మాత్రమే వినిపిస్తుంది. బయటున్న వాతావరణం కూడా శాంతించిందేమో, ఉరుములు మెరుపులు తాకిడి కాస్త నెమ్మదించింది. ఏం జరుగుతుందో అస్సలు అర్థం కాని అక్షర ఎంత గట్టిగా నోరు నొక్కుకున్నా ఆగకుండా వెక్కిళ్ళు వస్తూనే ఉన్నాయి. ఇంతలో కబ్బోర్డు లోపలంతా చల్లగా డీప్ ఫ్రిడ్జ్లో కూర్చున్నట్లుగా మారిపోయింది. గడగడమని వణికిపోతున్న అక్షర చెవిలో అక్కీ బేబీ నేనొచ్చేసా అని గుసగుసగా వినిపించడంతో బిక్క చచ్చిపోయింది. అక్షర అదురుకు వెక్కిళ్ళు కూడా ఆగిపోయాయి. గుండెలో నుంచి ఎగదన్నుకొస్తున్న ఏడుపుకి నోరు చేత్తో నొక్కుకుంటూ కొద్ది కొద్దిగా తల తిప్పి చూడగా ముఖంలో ముఖం పెట్టి చూస్తున్న వికృత వికృతాకృతిని చూసి కెవ్వుమనరిచి కబ్బోర్డు తలుపు తోసుకుంటూ బయటకు దూకేసింది అక్షర. తలుపు గడియ తీసి బయటకు పారిపోతూ ఉండగానే ఎవరో బలంగా ముందుకు తోసినట్లయి వెలికిల పడిపోయింది. ఆ వికృతాకృతిని చూసే ధైర్యం లేక వణుకుపోతూ తప్పించుకునే దారి లేక హాల్లోకి కొద్ది కొద్దిగా వెనక్కి జరుగుతూ ఉంటే ఆ ఆకృతి కూడా ఒక్కో అడుగు వేసుకుంటూ మీద మీదకి వస్తుంది. బాబా వంశీ ప్లీజ్ నన్నేం చేయకు, నన్ను వదిలేయని ఒక్కొక్క మాట అతి కష్టం మీద కూడదీసుకుంటూ ప్రాధేయపడుతోంది అక్షర. అస్సలు వదలలేను బంగారం, ఎందుకో తెలుసా? నువ్వు నా మీద చూపించే ప్రేమంటే నాకు పిచ్చి. నువ్వు లేకుండా క్షణం కూడా ఊహించుకోలేను. అలాంటిది నిన్ను వదిలి వెళ్ళిపోతానని ఎలా అనుకున్నావు అని ఆ ఆకృతి అక్షర మీదకు పూర్తిగా వంగి ముఖంలో ముఖం పెట్టి చెప్తూ ఉంటే నోరు కదల్చినప్పుడల్లా రక్తం ముద్దలు ముద్దలుగా కారిపోతుంది. అది చూసిన అక్షరకు కడుపులో తిప్పేసి వెంటనే బళ్ళున పెద్ద వాంతి అయిపోయింది. అక్కడే పోతున్న ప్రాణాన్ని చిక్కపట్టుకుని అటు ఇటు కదిలిస్తున్న తన చేతికి అందిన క్యాండిల్ తీసుకుని ఆ ఆకృతి ముఖంపై అంటించింది అక్షర. ఆ ఆకృతికి ఒక్కసారిగా మంటలు అంటుకుని నిలువెల్లా కాలిపోతూ విపరీతమైన కమురు వాసన వస్తుంటే భయంతో పారిపోతున్న అక్షరను గట్టిగా పట్టుకుని దగ్గరికి లాక్కుని తన బాహువుల్లో బంధించింది ఆ ఆకారం. ఈ మంటలు నన్నేం చేయలేవు అక్కీ బేబీ, ఇంతకంటే పెద్ద మంటల మండి నీకోసమే వచ్చాను. ఈరోజు అమావాస్య, ఆదివారం కూడాను. నిన్ను నాలో కలిపేసుకుని నాతో పాటు తీసుకెళ్ళిపోయే మంచి రోజు ఇది. నువ్వేం చేసినా నా నుంచి తప్పించుకోలేవు అంటూ అక్షరను బలంగా కౌగిలించుకుని భీకరంగా చెప్పి దిక్కులు పిక్కటిల్లేలాగా వికటాటహాసం చేయసాగింది ఆ ఆకారం. ఆ మంటలకు అక్షర కూడా నిలువెల్లా తగలబడిపోతూ ఆ శరీరం వేడికి తన శరీరం కూడా కరిగిపోతుంటే తప్పించుకునే అవకాశం లేక హృదయ విదారకంగా ఆర్తనాదాలు చేస్తూ కాలిపోతుంది అక్షర.
టింగ్ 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 అని కాలింగ్ బెల్ అదే పనిగా అరుస్తుంటే ఉలిక్కిపడి లేచింది అక్షర. చావు భయంతో నిలువెల్లా తడిసి ముద్దయి వణికిపోసాగింది. కొద్దిసేపటికి గానీ కోలుకోలేక పోయింది. తాను ఇంకా బతికే ఉందనడం చూసుకుని తన ఒళ్ళంతా తడుముకుని చూసుకుని చుట్టూ చూసింది అక్షర ఇంకా భయం తీరక. అంతా మామూలుగానే ఉంది. వెలుగుతూనే సువాసనలు వెదజల్లుతున్న క్యాండిల్స్, అందంగా అలంకరించిన గులాబీలు చూసి గట్టిగా ఊపిరి పీల్చుకుని టేబుల్ మీదున్న సెల్ తీసుకుని టైం చూడగా ఇంకా రాత్రి తొమ్మిది అయినట్లుగా చూపిస్తూ ఉంటే, ఇంతలో మళ్ళీ కాలింగ్ బెల్ మోగడంతో అదురుతున్న గుండెతో నెమ్మదిగా తలుపు తీసింది. బ్లూ జీన్స్, వైట్ షర్ట్ మీద బ్లాక్ జర్కిన్తో నిలువెల్లా తడిసి ముద్దయి చలికి వణికిపోతున్న వంశీ. అక్షర తలుపు తెరవగానే రెడ్ రోజ్ బొకే పక్కకు జరిపి భూ అని భయపెట్టి సన్నని చిరునవ్వుతో అక్షర వైపు చూశాడు. అచ్చంగా కలలో కనిపించినట్లే ఉన్న వంశీని చూసి అసలే భయంతో హడలిపోతున్న అక్షర మరింత భయపడి కెవ్వుమని అరిచి కింద పడి పడగానే స్పృహ కోల్పోయింది.